కౌరవులు జూదంలో గెలిచారు, కానీ కురుక్షేత్రంలో చిత్తుగా ఓడిపోయారు. దాంతో వారి ఖేల్ ఖతమైంది. నేటి తెలంగాణ రాజకీయాల్లోని కౌరవ సంత బీఆర్ఎస్ కూడా అంతే, కాకపోతే జస్ట్ రివర్స్. ఎన్నికల కురుక్షేత్రంలో రేవంత్ రెడ్డి ధాటికి కల్వకుంట్ల కౌరవులు ముందే ఓడిపోయారు. వారి పొలిటికల్ షట్టర్ క్లోజ్ అయింది. ఒక్క దెబ్బకు కల్వకుంట్ల కుటుంబం బిక్కచచ్చిపోయింది. ఆకాశమంత వారి అహంకారం మురికి కాలువలో కొట్టుకుపోయింది. కుటుంబం బలుపు చేవ చచ్చింది. పొగరు పోయింది, కానీ దాచుకున్న అవినీతి సొమ్ముంది. పొలిటికల్ గా సీఎం రేవంత్ రెడ్డిని ఎదుర్కోలేకపోతున్నారు. అందుకే ఇప్పుడు సోషల్ మీడియా జూదమాడుతున్నారు. ఎందుకంటే కల్వకుంట్ల దొంగ కేసీఆర్ కు అడ్డుగా నిలబడ్డ నాయకుడు ఒక్కడే ఒక్కడు, అతడే సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రిగా ఆకాశంలో ఉన్నారు, కానీ పవర్ లేని పసలేని కేసీఆర్ సీఎం ముందు చీమలా నిలుచున్నాడు. అందుకే రేవంత్ ని జస్ట్ టచ్ కూడా చేయలేకపోతున్నాడు. ఆ ఒక్కణ్ణి కొడితే తెలంగాణలో కాంగ్రెస్ ను మూసేయొచ్చు. మళ్లీ దొంగ మాటలతో అధికారంలోకి రావచ్చనే పగటి కలలు కంటున్నారు గులాబీలు. కానీ అది వారి వల్ల కావడం లేదు. రేవంత్ ను పడేయడం కేసీఆర్ తోటే కాలేదు. ఇక పిల్ల బచ్చ కేటీఆర్ వల్ల ఏమవుతుంది? రాజమార్గంలో రాలేక దొంగ రూట్ను ఎంచుకున్నారు కల్వకుంట్ల రాక్షసులు. రాజకీయ దాడి అయితే ఎడమకాలి చెప్పు కింద నలిపేస్తాడు రేవంత్. సీఎంను అవమానిస్తే, హేళన చేస్తే గెలవచ్చనుకుంటున్నారు పిచ్చి సన్నాసులు. నికార్సైన రాజకీయం చేతకాని దద్దమ్మ కేటీఆర్ అనైతిక రాజకీయ వ్యభిచారం మొదలుపెట్టాడు. మామూలుగా ఇంత దారుణంగా తిడితే, కేసు పెట్టి తొక్కితే ఒక్కొక్కడి నరాలు బయటకు వస్తాయి. కానీ ప్రజా పాలన ఇద్దామనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఆగిపోయాడంతే. ఇప్పుడు మా అయ్య అందరికంటే చాలా గొప్పోడని చెప్పుకుంటున్నాడు బాతుబచ్చా కేటీఆర్. కానీ రేవంత్ రెడ్డి ముందు మీ అయ్యా మాజీ సీఎం అంతే, అంతకు మించి గజ్వేల్ ఎమ్మెల్యే మాత్రమే. కాస్త డీప్ గా వెళ్తే కేసీఆర్ అవినీతి దొంగ, జనసొమ్ము దోచుకున్న లుచ్చ, కాళేశ్వరం కూల్చిన దగుల్బాజీ, అప్పు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన సోమరిపోతు మాజీ ముఖ్యమంత్రి. అది గుర్తుపెట్టుకోవాలి. స్థాయి సొంత డబ్బాతో రాదు, ప్రజలిచ్చిన అధికారంతో వస్తుంది. ఈ లుచ్చా ప్రచారాలతో రేవంత్ నైతిక స్థైర్యం పది గ్రాములు కూడా తగ్గదు, తగ్గించలేరు కూడా. సీఎంగా రేవంత్ ఉన్నంత వరకు ఎప్పుడూ వార్ వన్ సైడే. అయ్యా కొడుకులు లుంగీ డాన్స్ వేసినా కడ్రాయర్లు చిరుగుతాయి తప్పితే ఓట్లు రాలవు. ఇంకా యుద్ధం మిగిలే ఉంది. కేసీఆర్ కుటుంబం పతనం కూడా రేవంత్ చేతిలోనే ముగుస్తుంది.